అయితే మనం గమనిస్తే సమరయపట్నంలో సువార్తను ప్రకటిస్తున్నటువంటి ఫిలిప్పు దగ్గరకు వచ్చింది ఒక దూత. మరి అదే అపొస్తలుల కార్యం 12వ అధ్యాయంలో పేతురు చెరసాలలో ఉన్నప్పుడు ఆ చెరసాలలో నుండి బయటకు తీసుకుని వెళ్ళింది ఒక దూత. ఆయన్ని యోహాను గారిని తీసుకుపోయి పత్మాసు ద్వీపంలో పడేస్తా ఉన్నప్పుడు ఆ ప్రకటన గ్రంథపు యొక్క ప్రత్యక్షతను అంతటినీ కూడా చూపిస్తుంది ఒక దూతే. కాబట్టి పరిశుద్ధాత్మ అనుగ్రహించబడిన తర్వాత కూడా దేవుడు మరి దూతల ద్వారా తన పరిచర్యను చేస్తూనే ఉన్నాడు. దీనిని మీరు గమనించవచ్చు. ఫిలిప్పు దేవుడు కాదు మనిషే, పేతురు దేవుడు కాదు మనిషే, యోహాను దేవుడు కాదు మనిషే. అంటే మనుషుల దగ్గరకు దూతలు వచ్చి ఏం చేయాలో చెప్తూ ఉన్నాయి. అలాగే ఈ కాలపు ప్రవక్త దగ్గరకు కూడా దూత వచ్చి, ఆయన ఏడవ దూత కనుక ఈ 7 సంఘకాలాల్లో మిగిలిపోయినటువంటి ప్రతి మర్మాన్ని ఈ యొక్క మిగిలిన ఆరుగురు ఆ సంఘ సంస్కర్తలు కావచ్చు, ఆ ప్రవక్తలు కావచ్చు, వదిలేసినటువంటి ఆ మర్మాలన్నిటిని పోగు చేసి ప్రకటించమని ఒక దూత రోజు ఆయన దగ్గరకు వచ్చి చెబుతా ఉంది. ఆయన ఏమేం చెప్పాలి, ఎలా జరగబోతా ఉంది, ఆయన జరిగింది చెప్పాడు, జరుగుతున్నది చెప్పాడు, జరగబోయేది చెప్పాడు. వాటిని నెరవేర్పులన్నీ కూడా మనం చూస్తూ వచ్చాం. ఫిలిప్పు, పేతురు, యోహానుల దగ్గరికి ఎలాగైతే దేవుడు దూతల్ని పంపించి చేయవలసిన క్రియలను, కార్యాలను చెప్పాడో, అలాగే ఈ కాలపు ప్రవక్త దగ్గరికి కూడా దూతను పంపించి దేవుడు చెప్పవలసిన విషయాలన్నిటినీ కూడా చెప్పి ఉన్నాడు. ఈ అపొస్తలుల కార్యాలు 8వ అధ్యాయం, అపొస్తలుల కార్యాలు 12వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం ప్రకారంగా పరిశుద్ధాత్మ అనుగ్రహించబడిన తర్వాత కూడా దూతల పరిచర్య జరుగుతూ ఉండడం మనం గమనించవచ్చు.